ఇంక ఈరోజు ఈ మూడవ ఈ సభ స్టార్ట్ అయింది. ఇప్పుడు నాకు ఇచ్చినటువంటి సబ్జెక్టు గురుడు బోధించే క్రమము. గురుడు ఎట్లా బోధిస్తాడు? పరిపూర్ణుడైన గురుని దగ్గర చేరినప్పుడు క్రమము ముఖ్యంగా నేను తెలుసుకోవాల్సినటువంటి విషయం ఇదే. మనకు ఎప్పుడైతే క్రమము సాంగోపాంగమైనటువంటి బోధ ఎప్పుడైతే అవలంబిస్తామో అప్పుడే మనకు కోపతాపాలు, రాగద్వేషాలు అన్నీ కూడా పోతాయి. అందరూ మనవారు కదనే భావం ఎప్పుడైతే కుదురుతుందో అప్పుడే మనకి ఇది. కాబట్టి సాధన చత్వారి సంపత్తియును కలిగి ద్వాదశి పరిపూర్ణుడైన సద్గురుని చేరి ద్వాదశి సాష్టాంగ దండంబులర్పించి తనుమన ప్రాణములు దారబోసి భక్తితో ఆత్మాంగ భావ సుస్థాన శుశ్రూషలు చేసి సంతోషపరిచి అట్టి శిష్యుని మెచ్చి గట్టిగా గురుమూర్తి త్రివిధ దీక్షలనొచ్చి దివ్యముగను హస్తమస్తక సంయోగ మంచితముగా చేసి నిజ కేవలాత్మోపదేశముసగు. ఈ విధంగా పరిపూర్ణుడైన సద్గురుని చేరినప్పుడు క్రమముగా ద్వాదశ సాష్టాంగ దండంబులర్పించి, ఎప్పుడూ మనం గురువు దగ్గరికి పోయినప్పుడు 12 ప్రదక్షిణాలు ఎందుకు చేయమంటారు అంటే శిష్యునిలో ఉండేటటువంటి అన్నీ ఆ సేవ అనేది బాగా నిర్ణయం కుదరాలి కాబట్టి ప్రదక్షిణాలు చేసి సంతోష పెట్టాలి. అప్పుడే గురువు మన క్రమమైనటువంటి బోధ అందిస్తారు. వాళ్ళకు కరుణ దయ కలిగి అప్పుడు మనకు ద్వాదశ దండము తనుమన ప్రాణములను శాస్త్రోక్తంగా దారబోయాలి. ఎట్లా దారబోయాలి తనుమన ధనములు? ఎప్పుడూ మనం గురువు దగ్గరకు చేరక మునుపు ఆ తనువు ధనము మనస్సు అంతా దేహాత్మ బుద్ధితో ఇవే నేనని భావంలో మనం అందరూ ఆచుడు కొట్టుమిట్టాడుతూ ఉంటాం. అదే గురువు దగ్గరకు వచ్చినప్పుడు ఇవి నావు కాదు కదా, ఇవన్నీ ఈ దార పోసినప్పుడే నీకు నిజస్వరూపం గురువు తెలిపేటప్పుడు చెప్తాడు, నాయనా ఇవన్నీ శాశ్వతాలు కాదు, అశాశ్వతమైనటువంటి ఇవి నీవి కాదు, నువ్వు ఇన్నిటినీ తెలుసుకునే అధిష్టాన చేతన బ్రహ్మ స్వరూపుడివి. మనసు ప్రాణము అన్నిట్లో ఉంటూ తెలుసుకునే దేహ స్వరూపమైనటువంటి ఆత్మస్వరూపుడివి నువ్వే గురువు అనే తెలియజేస్తాడు. అప్పుడు తెలియబడుతుంది మన గురుస్వరూపం కూడా ఏమనేది. కాబట్టి అప్పుడు తనుమన ప్రాణములు శాస్త్రోక్తంగా దారబోసి తనుమన ప్రాణము భక్తితో ఆత్మ అంగభావ సుస్థాన శుశ్రూషలు చేసి, ఇది నిజమైనటువంటి సేవ. ఎప్పుడైతే మనం శుశ్రూష ధర్మాలు చేయడమే తెలుసుకోవాల్సినటువంటి విషయం. స్థాన సేవ, అంగసేవ, భావసేవ, ఆత్మసేవ, 4 సేవలు ఎప్పుడైతే బాహ్యంగాను ఆంతర్యంగాను చేసినప్పుడే మనకు భావం కుదురుతుంది. ఎప్పుడైతే భావశుద్ధి కలుగుతుందో అప్పుడు కోపం దగ్గరికి రాగద్వేషాలు రాకుండా ఉంటాయి. స్థాన సేవలోనే చెప్తాడు గురువుగారు, బాహ్యంగా పూజ చేయడం, శుభ్రం చేయడం అన్నీ చేస్తాం. లోలత గావించుకున్నప్పుడు ఏం చేయాలి? ఇది యస్నాతే మానసే తీర్థే రాగద్వేష మలాపహేయ యస్నాతి మానసే తీర్థే సయాతి పరమాంగతిం. పరమగతిని ఎప్పుడు పొందుతాడు శిష్యుడు అన్నప్పుడు లోలత కావించుకోవాలి మనం. రాగద్వేషాలు మంత్రహృదయుడే ఉంటాడు గురువుగారు. అప్పుడు ఆ హృదయం ఎలా శుభ్రంగా పెట్టుకోవాలి? స్థాన సేవ నిజమైన సేవ ఏదంటే రాగద్వేష మలాపహేయ యస్నాతి మానసే తీర్థే సయాతి పరమాంగతిం. అప్పుడు గురువుగా శిష్యుడు పరమగతిని పొందుతాడు. కానీ అవన్నీ మనం శుభ్రం క్రమంగా తెలుసుకోకుండా డైరెక్ట్గా ఎరుక పరిపూర్ణంలోకి వచ్చే పరిస్థితులు మనకి ఈ విధంగా అయిపోతున్నాయి. ఒకరి మీద ఒకరు ద్వేషాలు రాగాలు వస్తాయి. కాబట్టి అవి రాకోకుండా ఉండాలంటే అందుకే పెద్ద మహనీయుడు చెప్పాడు కృష్ణ ప్రభువులు, గురు శిష్యుని లక్షణములు గురు గీతార్థం పెరిగిన నరుగులకే మొప్పగు గురు శిష్యుని లక్షణము తెలియని నరులకు ఇష్టతీయవునే. ఎప్పుడైతే ఆ గురువు శిష్యుల అనుసంధాన భావం ఎప్పుడైతే మనకు కుదురుతుందో అప్పుడే. కాబట్టి ఆ విధంగా స్థాన సేవ, అంగసేవ, భావసేవ, ఆత్మసేవలు చేసి గురువు గారిని మెప్పించి త్రివిధ దీక్షలను వచ్చి అప్పుడు హస్తమస్తక సంయోగము చేసి నీ యొక్క స్వరూపాన్ని చెప్పి అప్పుడు చెప్తాడు. త్రివిధ దీక్షలు దృగ్దీక్ష, స్పర్శ దీక్ష, వాగ్దీక్ష. వాక్కుతో మనకు బోధ చేస్తారు, దృక్కుతో మనకు తెలియపరుస్తాడు. ఈ సృష్టి అంటే ఏమి, ఈ ప్రపంచం అంటే ఏమి అప్పుడే తెలియబడుతుంది. ద్రష్ట స్థానంలో ఉండి అన్నీ ఇవన్నీ నువ్వేనైనా, ఇవన్నింటినీ నువ్వే అని అధిష్టానం అని తెలియజేస్తారు. ఆ విధంగా చెప్పి మనకు అప్పుడు నిర్ణయం అవుతుంది. అంతవరకు ఆ నిజ కేవలోత్మోపదేశమసగు అట్లా ఎప్పుడైతే ఉపదేశం చేస్తారో గురువుగారు, అప్పుడు ఎప్పుడు కానీ భయభక్తి గురు సార్వభౌముని సేవ నిశ్చయముగా చేస్తేనే జయమందదేవు. ఆ విధంగా క్రమమైనటువంటి సేవ చేసినప్పుడే మీకు కుదురుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చే వాళ్ళందరూ చెప్తారు క్రమంగా. ఇంకా గురుడు బోధించే క్రమంలో యమ నియమాలు, శమదమాలు ఇవన్నీ ఉన్నాయి. ఆ క్రమంగా బోధించినప్పుడే ఎప్పుడు క్రమబోధ తెలుసుకుంటామో అప్పుడు మనకు నిర్ణయం అవుతుంది. కాబట్టి ఆ విధంగా క్రమబోధన తెలుసుకొని అందరూ ఆ గురుసేవ చేసి ఆ గురువు పాత్రలకు, కరుణ పాత్రలకు అవుతారని కోరుకుంటూ, అందరికీ ఆ గురుదేవుడు ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గురు సద్గురుదేవులకి నమస్కరిస్తూ వివరించుకుంటున్నాను. జై సద్గురు ప్రభు మహారాజుకు జై.